మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము 23వ అధ్యాయము 20వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. గడచిన ప్రభువా నెలలన్నీ నీ కృపలో కాపాడి తండ్రి, మరొక నెలలో మమ్మల్ని అడుగు పెట్టించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రభువా నాయన, ఈ 2025వ సంవత్సరంలో ప్రభువా జూలై నెల వరకు నీ దయగల హస్తములు మా మీద ఉంచినందుకు నీకు స్తోత్రములు. ఈ ఆగస్టు మాసంలో కూడా ప్రభువా తండ్రి నీ కృప కొరకు మేము కనిపెట్టుచున్నాము తండ్రి. నీ కృపతో మమ్మల్ని నడిపించండి, నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించండి. ఎటువంటి ప్రమాదకరమైనటువంటి సంఘటనలు మేము చూడకుండా నాయన నీ హస్తాల్లో మమ్మల్ని భద్రపరచమని అడుగుచున్నాం ప్రభువా. ఇంకా మాలో భక్తి లోపమున్నట్లయితే ప్రభువా, పరిశుద్ధాత్మదేవ మమ్మలను నీ వాక్యము ద్వారా సరిచేసి నీకిష్టమగు రీతిలో మమ్మలను మల్చుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని కాపుదల లేకపోతే మనం ఏమీ చేయలేం. గడిచినటువంటి నెలలో 30వ తేదీన రష్యాలో మహా భయంకరమైన భూకంపం కలిగింది. మనం చాలాసార్లు అనుకుంటాం, మనం జపాన్లో పుట్టుంటే బాగున్ను, అమెరికాలో ఉంటే బాగున్ను, సింగపూర్లో ఉంటే బాగున్ను, ఈ విధంగా మేము పల్లెటూరులో ఉండిపోయాం, పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఫ్యాక్టరీలు, ఆ సముద్రాలు ఇవన్నీ చూడలేకపోతున్నాం అనుకోవచ్చు. కానీ నిజంగా చెప్పాలంటే దేవుని యొక్క మహాకృప మనమున్న ప్రాంతం మీద ఉన్నది. జపాన్లో చూస్తే ప్రతీ నెల ఏదో ఒక భూకంపం కలుగుతూ వేల సంఖ్యలో జనాలు మరణిస్తూ ఉన్నారు. అలాగే టర్కీలోను, ముఖ్యంగా ఇజ్రాయేలు చుట్టూ ప్రాంతాల్లో ఇజ్రాయేల్లో కూడా మహాభయంకరమైనటువంటి యుద్ధాలతో మరి ప్రజలు అనేక మంది మరణిస్తున్నారు. దేవుని మహాకృపను బట్టి మనకెంత కాపుదలంటే మనకు ఇప్పటి వరకు యుద్ధాల భయం లేదు, ఇప్పటి వరకు కూడా భూకంపాలు సంబంధించిన భయం లేదు, ఇప్పటి వరకు కూడా మధ్యలో కొద్ది కొద్దిగా వచ్చిన మన ప్రాంతానికైతే వరదలు వచ్చేసి మన ఇళ్ళన్నీ కొట్టుపోయినటువంటి సందర్భాలు చాలా తక్కువ కదా. దీన్ని బట్టి మనం ఎంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
21వ వచనంలో మనం చూస్తే, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. అనగా ఒకవేళ అలా కోపం, దేవునికి కోపగించేటువంటి, కోపము తెప్పించేటువంటి పనులను చేస్తే మన పాపాలు క్షమించబడవు. కాబట్టి ఆయన సన్నిధిని జాగ్రత్తగా వెతకాలి, ఆయన మాట శ్రద్ధగా వినాలని వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియులారా, ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రభువా, నీ కృపచేత మేము సజీవ సంఖ్యలో ఉన్నాము తండ్రి అని. వీటన్నిటినీ కూడా ప్రకృతి వైపరీత్యాలు అంటారు. అయితే మరొకటి ఏంటంటే సడన్గా కార్డియాటిక్ అరెస్ట్లు, అనగా గుండెపోటుతో అకస్మాత్తుగా చనిపోయేటువంటి వారు చాలామంది ఉన్నారు. అంతేకాదు, ఏ కారణం లేకుండా సడన్గా మరణిస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే దేవుని మహాకృప మన మీద ఉన్నందున మనం మంచి ఆరోగ్యం కలిగి ఉన్నాం. అందరూ కృతజ్ఞతతో ఈ ఆగస్ట్ నెలలో కూడా ప్రభువా, నీ కృప నా మీద, నా కుటుంబం పైన ఉంచు తండ్రి అని ఆయన వేడుకుందామా? అటు రీతిగా కృతజ్ఞత కలిగి దేవుని కృప కొరకు కనిపెట్టుకుందాం. యేసు ప్రభు వారి త్వరలో రాబోతున్నారు. ఆయన రాకడకు మనం అందరం సిద్ధపడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయును గాక. God bless you. Praise the Lord.